భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమ కింకిణీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. హాయ్ అండి. సో ఇది కాలభైరవాష్టకంలోని నాలుగవ శ్లోకం అన్నమాట. అండ్ ఈ రోజు అయితే కార్తీక మాసం మొదలయ్యి ఐదవ రోజు ఆదివారం వచ్చింది. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ ఇలా పూజ అయితే చేశాను సింపుల్గానే. అండ్ నిన్న నాగుల చవితి కదా, సో ఈ రోజు అయితే నాగపంచమి అనమాట. కొంతమందికి నిన్న ఎవరైతే పాలు పోయడం కుదరలేదు, ఈ రోజు కూడా మన జంట నాగుల దగ్గర మన గుడిలో వెళ్ళి పాలు పోయొచ్చు అనమాట. మనం ఎప్పుడైతే సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలు పోస్తామో మామూలు రోజుల్లో అయినా లేదా ఇలా స్పెషల్గా నాగుల చవితి కానీ నాగపంచమి కానీ స్కంద షష్ఠిలో కానీ ఆ రోజు మాత్రం ఖచ్చితంగా నియమాలు అయితే పాటించాలి. అందులో ఫస్ట్ అయితే కత్తితో కోసినవి మనం తినకూడదు, అండ్ అల్లం వెల్లుల్లి కూడా తినకూడదు. అండ్ పడుకునేటప్పుడు అయితే రాత్రిపూట కింద పడుకోవాలన్నమాట, మంచం మీద కాకుండా. అండ్ ఉపవాసం ఉండే వాళ్ళు ఉంటారు, ఉండలేని వాళ్ళు ఒక పూట భోంచేస్తారనమాట. నియమాలు అయితే చిన్న పిల్లలకి అండ్ అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి అయితే ఖచ్చితమని ఏం చెప్పలేదు, మిగిలిన వాళ్ళందరూ పాటించాలి. నడుము తొక్కితే నావాడనుకో, పడగ తొక్కితే పగవాడు కాదనుకో, తోక తొక్కితే తోటివాడనుకో, నాకంట నువ్వు పడకు నీకంట నేను పడకుండా చూడు తండ్రి అనే ఈ మంత్రం పాలు పోసేటప్పుడు చెప్తే మంచిది.